ఎలా ఉందో ఇక్కడ యోబు సమాధి కూడా ఉందంట. ఈ వ్యక్తికి జరిగినటువంటిది బాధగల కురుపులతో. ఆయన యొక్క డిసీజ్ ఏంటంటే గ్లోబ్ సిండ్రోమ్ అంట. I enquired with one doctor, అయ్యా యోబుకు వచ్చినటువంటి డిసీజ్ ఏంది అంటే ఈ యొక్క మొదటి అధ్యాయ రెండో అధ్యాయం నుంచి ఆఖరి దాకా చూసుకుంటే ఆయన శరీరం ఏమైపోయిందంటే నల్లగా తయారైపోయి నా చర్మము ఊడిపోతూ ఉందంట. ఆయన ఎముకలకు జ్వరం వచ్చిందంట. ఆయన స్నేహితులు వచ్చి ఆయన గుర్తుపట్టలేకపోయినంత ఇకారమైపోయింది ముఖం. ఏదో బాధగల కురుపులే కాదు, ఆ బాధగల కురుపుల నుంచి ఆ యొక్క కురుపుల మధ్యలో నుంచి ఆ యొక్క పురుగులు తిరుగుతూ ఉన్నాయంట. ఎప్పుడు తెల్లారుతుందో అని పండుకున్నప్పుడు ఇటు అటు తిరుగుతూ ఉన్నాయంట ఆ పురుగులు. కొన్నిసార్లు.